అన్న కొంచెం.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు యొక్క జయంతి పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ముందుగా ఆయన యొక్క విగ్రహానికి నాయకులందరూ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్ల అంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలలో అధికారికంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు యొక్క జయంతిని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి అటువంటి మహనీయుని యొక్క ఆశయాల సాధన కోసం మనం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా కార్మిక శాఖగా, వ్యవసాయ శాఖగా పలు శాఖల్లో పనులు చేసి బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి ఘనత డాక్టర్ బాబు జగజ్జీవన్ రావుకి దక్కుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా చిలకలూరుపేట పట్టణంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆయన విగ్రహానికి పలు ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఆయన గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడుకోవాలంటే, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని పణంగా పెట్టినటువంటి గొప్ప యోధుడు డాక్టర్ జగజ్జీవన్ రావు. ఆయన చిన్న వయసులోనే కేంద్ర మినిస్టర్గా అనేక బాధ్యతలు చేపట్టి, మరి ముఖ్యంగా హరిత విప్లవంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి బాబు జగజ్జీవన్ రావు గారికి మరొకసారి అందరం ఆయన్ని గుర్తుంచుకోవాలి. మరి ముఖ్యంగా జాతీయ ఉద్యమంతో పాటు స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని 5 దశాబ్దాల పాటు చట్టసభల్లో అనేక పదవులు అలంకరించి దేశం యొక్క అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు. అలాగే దళిత సంఘాలను ప్రముఖ పాత్ర పోషించి వారి యొక్క జీవన విధానంలో మార్పులు తీసుకురావడానికి అనేక సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి బాబు జగజ్జీవన్ రావుకి ఈరోజు నివాళులర్పించడం మా అందరి అదృష్టంగా భావిస్తూ.
పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బాబు జగజీవన్ 118వ జయంతి సందర్భంగా తెలుగు జర్నలిస్టుల యూనియన్ తరఫున జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అలాగే బాబు జగజీవన్ రావు గురించి తెలుసుకున్న బాబు జగజీవన్ రావు బీహార్లోని సందేల గ్రామంలో జన్మించారు 1908లో. ఆయన తండ్రి గారు బ్రిటిష్ సైన్యంలో పనిచేసి అక్కడ నుంచి కొన్ని సంవత్సరాలు తప్పు వచ్చి పక్కకు వచ్చి వ్యవసాయం చేశారు. ఆ రోజుల్లోనే కుల వివక్షకు గురయ్యారు. స్కూల్లో అతను తాగిన వాటర్ కుండ సపరేట్గా తాగాలని చెప్పి పంతులు చెప్పంగానే ఆ కుండ పగలొట్టి నిరసనగా తెలియజేశారు బాబు జగజీవన్ రావు. అలాగే కలకత్తాలో డిగ్రీ పొందారు. అలాగే ఢిల్లీలో 1986లో మరణించడం జరిగింది. అలాంటి బాబు జగజీవన్ ఇలాగ మనం తెలుసుకోవడం, ఎన్నో శాఖలు పనిచేశారు. వ్యవసాయ శాఖ కానీ, కేంద్ర శాఖ కానీ, రైల్వే శాఖ కానీ, అట్టా 10 శాఖల్లో పనిచేశారు. ఉప ప్రధానిగా కూడా చేశారు. ఎంత అవమానించబడ్డారో అంత ఎదురయ్యారు. అలాంటి బాబు జగన్ వాళ్ళు గుర్తించుకోవడం చాలా ఘనంగా ఉంది. తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.